జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే రామనామ సంకీర్తనను సులభమైనటువంటి మార్గములో పాడుకొనుటకు ఈ యొక్క వీడియో చేయబడుతుంది. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో శరణము నీవే శ్రీరామ అనేటువంటి కీర్తనలో హరే రామ సంకీర్తన పాడుచున్నాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా ఫస్ట్ బిట్టులో పల్లవిలో పాడుకొనవచ్చు. మరలా ఈ యొక్క పల్లవి పాడి వినిపిస్తాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా ఫస్ట్ బిట్లో పాడుకొనవచ్చు. తరువాత చరణంలో ఎలా పాడాలో హరే రామ సంకీర్తన వినిపిస్తాను ఇప్పుడు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా రెండవ బిట్లో పాడుకొనవచ్చు. మరలా ఈ యొక్క రెండవ బిట్లో హరే రామ సంకీర్తన మళ్ళీ పాడి వినిపిస్తాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా చరణంలో పాడుకొనవచ్చు.
మరలా మూడో బిట్టులో ఇది హై స్థాయిలో ఉంటుంది. ఈ బిట్టు కూడా పాడి వినిపిస్తాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా ఈ మూడో బిట్లో కూడా పాడుకొనవచ్చు. మరలా ఈ యొక్క మూడవ బిట్టు పాడి వినిపిస్తాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా మూడో బిట్లో కూడా పాడుకొనవచ్చు. ఈ యొక్క కీర్తనలో మూడు బిట్టులు కూడా పాడటం జరిగింది. ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి వారు, వినేటువంటి వారు అందరికీ కూడా స్వామివారి నామాన్ని బాగా నేర్చుకుంటారని, బాగా పాడుకుంటారని ఆశిస్తూ ఈ యొక్క ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి. జై శ్రీరామ్.